Audio Jungle.
ద్వారా ఈ గ్రాడ్యుయేట్స్ కానీ ఎంప్లాయ్మెంట్, మన వ్యవసాయం ద్వారా ఎంప్లాయ్మెంట్ అవకాశాలు ఇచ్చి కూడా మేము ఆలోచిస్తాం. Thank you. ఒక్క నిమిషం, మైక్, ఒక్క నిమిషం, మైక్.
సార్, ఇంత అత్యంత కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లా గురించి మీరు డాక్యుమెంటరీని తయారు చేశారు. గతంలో మీరు అనంతపురం జిల్లా మొదటిగా వచ్చినప్పుడు అనంతపురం జిల్లా నుంచి పోటీ చేస్తానని చెప్పారు మీరు. అంటే ఇప్పుడు అదే మాట మీద స్టాండ్ ఉన్నారా? అనంతపురం జిల్లా నుంచి ఈసారి పోటీ చేశారు మీరు?
I'll take two, three questions and I'll answer. Thank you.
Hello hello okay.
కొంచెం చూడటానికి ఇబ్బందిగా ఉంది. రెండు మూడు ప్రశ్నలు ఒకేసారి సమాధానం చెప్తారు. సో మీ ప్రశ్న అయినా వాళ్ళకి ఇవ్వండి అవకాశం, తీసుకోండి.
ఇంకోటి ఇంకోటి సార్, సార్ ఇప్పుడు janasena party అంటే పార్టీగా పరిగణించలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
ఓకే, ఇది తీసుకోండి సందీప్, ఒక్క నిమిషం అండి.
హలో హలో సార్, వినిపిస్తుంది సార్? ఇప్పుడు పార్టీ ఫిరాయింపులపై pawan kalyan గారు ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నిస్తున్నా. అదే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. అందులో నలుగురిని మంత్రులుగా తీసుకున్నారు. రాజ్యాంగ విరుద్ధమైన ఈ ప్రక్రియ పైన మీరు స్పందించాలని ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా అసెంబ్లీకి వెళ్ళారని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు కదా, వారు పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకంగా బహిష్కరించినామని చెప్తున్నారు. ఈ క్వశ్చన్ కాస్త చెప్పండి sir.
Okay, one more question.
Sir, ప్రధానంగా ఈ జిల్లా కరువు మీద ఒక డాక్యుమెంట్ రూపొందించారు. ఈ జిల్లాలో ఒక నలభై ఐదేళ్లుగా కానీ యాభై ఏళ్ళుగా కానీ ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం అనేది రైతులు ఎవరు లేరు. రైతులకు అన్నీ తెలుసు, కానీ దోపిడీ చేసిన మాత్రం ప్రభుత్వాలే. ఎందుకని చెప్తున్నా ఈ మాట అంటే, కరువు స్వచ్ఛంద సంస్థలు పెట్టి, సొసైటీలు పెట్టి, ఆ సొసైటీలో కూడా ఎమ్మెల్యే ఉండి దాన్ని మళ్ళీ ఉపాధి పథకమని ఆ పథకాలు మీరే సొసైటీలు వాటర్ షెడ్లు తీసుకొని ఈ జిల్లా మొత్తం దోపిడీ చేస్తుంది. వ్యవస్థలోని పాలకులు ఆ పాలకులు లేకుండా మాట్లాడాలి. మరి రాజకీయ పార్టీలో ఈ జిల్లా కరువు నివారణకి ఏదేదో చేయాలని మీరు అనుకుంటున్నారు. మరి ఈ ప్రభుత్వ పరంగా జరుగుతున్న ఈ దోపిడీ నిలుపుదలకి వ్యవసాయానికి రైతులు ఉన్నారో వాళ్ళు ఒక పెట్టుబడి పెట్టడానికి ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఒక సౌకర్యం కలిగితే ఖచ్చితంగా ఈ జిల్లాలో కరువు నివారణ కానీ ఇంకో దానికి కానీ అవకాశం ఉంటుంది. ఆర్థికంగా వాళ్ళు ఏదైతే ఈ వ్యవసాయ రంగంలో పారానుకుంటా ఆ పార నుంచి వాళ్ళకి ఉపశమనం కల్పించాలని చెప్తున్నాం. దాని మీద విచారణ ఏం చేయబోతుంది?
Okay, one more question from print media. ఒకసారి ఇవ్వండి, ప్రింట్ మీడియా ఒకటి.
సో మీరు ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో పోటీ చేస్తామంటున్నారు. సో దానికి కొలమానం మీరు ఎన్ని ఎన్ని సీట్లు గెలవగలుస్తారు? మీ ప్రత్యర్థులు అని మీరు ఏమనుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీ అవనండి, లేకపోతే ఇప్పుడు మీరు ఒకప్పుడు టైఅప్ అయిన టీడీపీకి మీరు ఇప్పుడు అగేన్స్ట్ అయ్యారు కాబట్టి, సో వాళ్ళ పాలసీస్ని మీరు మీరు వ్యతిరేకి వ్యతిరేకించి ప్రజల్లోకి ఎలా తీసుకెళ్తారు? మీరు ఒక మాట వాళ్ళకి సాయం చేసి అది ఎందుకు వాళ్ళు ఫెయిల్ అయ్యారని మీరు చెప్పి మీరు వాళ్ళని మీ వైపుకి మల్ మలచగలుగుతారా?
Respond four questions respond చేసేస్తున్నాను.
హలో సార్, ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో ప్రభావం ధన ధన ప్రభావం ఎక్కువ ఉన్నది. janasena దీన్ని ఏ రకంగా ఎదుర్కొంటుంది?
సార్ వందనాలు సార్. సార్, నిజమైన రైతుని అక్కడ ఉన్న స్థానిక నేతలు తీసుకెళ్లారని చెప్పేసి అన్నారు. janasena సామాన్య బసగా ఉంటుందని చెప్తున్నాం. మీరు నిన్న రైతు శివయ్యని తీసుకెళ్లిన తర్వాత ఆ కుటుంబానికి కానీ లేకపోతే అక్కడ ఉన్న గ్రామస్తులతో కానీ మాట్లాడి ఆ శివయ్యని ఇంటికి తీసుకొచ్చేలా ఏమైనా ఏర్పాటు చేశారా? లేకపోతే స్థానిక నేతల పట్ల ఏమైనా ప్రభుత్వానికి ఫిరాయింపు చేయడం ఇలాంటివి చేయకుండా ఉండడం అనేది ఏమైనా చేస్తున్నారు?
I think that's enough అండి. ఒక్క నిమిషం రెస్పాండ్ చేయండి చాలండి please. Too many six six questions అయిపోయి కొంచెం త్రోట్ బాగాలేదు కాబట్టి కొంచెం దయచేసి సహకరించండి.
లాస్ట్ టైం చెప్పినట్టుగానే అనంతపురం నుంచి నన్ను పోటీ చేయమని, అన్ని జిల్లాల నుంచి పోటీ చేయమని అడుగుతూ ఉంటాం. గతంలో రెండు వేల తొమ్మిదిలో కూడా నన్ను ఈ ప్రాంతాల నుంచి పోటీ చేయమని ప్రతి జిల్లా నుంచి ఎవరో ఒకరు అడుగుతూ ఉంటారు. దీన్ని మేము సంపూర్ణ నిర్ణయం ఒక జనవరి కానీ ఫిబ్రవరి ఫిబ్రవరి కానీ తెలియజేస్తాం, ఎక్కడి నుంచి పోటీ చేస్తాం. అలాగే మీరు అన్నది జేఎస్పీ ప్రతిపక్షం కాదు అని చెప్పి వైసీపీ నాయకులు అన్నప్పుడు మాకు సంతోషం ఏంటంటే, జగన్మోహన్ గారు అట్లీస్ట్ janasena party ఒకటి ఉంది అది అట్లీస్ట్ గ్రహించారు, అందుకు సంతోషం. ఎందుకంటే ఆయన సమస్య ఏంటంటే, రూమ్ మధ్యలో ఒక ఏనుగు ఉంటే అది తిరుగుతూ ఉంటే ఆయన కనిపించింది. ఎందుకంటే ఇగ్నోర్ చేసినప్పుడు లేదని కాదు, janasena ఇగ్నోర్ చేసినంత మాత్రం, వైసీపీ నాయకులు ఇగ్నోర్ చేసినంత మాత్రం janasena వాళ్ళకి వాళ్ళు ఇగ్నోర్ చేస్తే janasena లేదంటే వెరీ రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ. ఈ రోజున కవాతు నిర్వహిస్తే ఇన్ని లక్షల మంది వచ్చారు ప్రజలు, అది వాళ్ళు గుర్తించలేదు. ఇది ప్రతిపక్షం కాదనుకుంటే అది అది వాళ్ళ ఆలోచన విధానం. ఇంకా మించి ఇంకా ఏమైపోతుందంటే ఒకరు గుర్తించలేని మాత్రాన మాకు ఎగ్జిస్టెన్స్ లేదని కాదు. మేము మేము కూర్చోబెట్టి మేము ఇక్కడ ఉంది వైసీపీ గుర్తింపు కోసమే లేక జనాలు తాను సమస్యలు ముందుకు తీసుకురావాలి తప్ప వైసీపీ నాయకులు గుర్తించాలని చెప్పండి, సమస్యలు చేసుకుంటూ వెళ్ళిపోతాం. మాకు కావాల్సిన గుర్తింపు ప్రజలు ఇస్తారు కానీ వైసీపీ గుర్తింపు ఇక్కడ ఎవరికి అవసరం. Thank you. అలాగే ఎమ్మెల్యేస్ని ఇంతమంది అసెంబ్లీకి వెళ్ళట్లేదు అంటే ఈ రోజున ఇది పర్పస్ ఆఫ్ డెమోక్రసీ. ఇది సినిమాలు కాదు, పంతాలు పట్టింపులకి ఏదైనా సినిమాలను లేదా కుటుంబాలు కుటుంబ తగ్గదు మీ ఇంటికి రావు అడుగు పెట్టమంటానికి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేశంలో ప్రతి పొలిటికల్ పార్టీ సడన్ గా ఒక టీడీపీ చేస్తుంటే మనకు ఇది ఈ నీచ సంస్కృతి మన పొలిటికల్ ప్రాసెస్ లో ఉంది. ఇది నాలో ఒక లెగ్ అసలు దశాబ్దాలుగా ఉంది. నేనేమంటానంటే మీరు ఎమ్మెల్యే తీసుకెళ్ళిపోయారు, అంత మాత్రాన మీరు అసెంబ్లీకి వెళ్ళాలంటే ఎట్లా? ఈ మొత్తం ఎమ్మెల్యేని కొనేసిన వైసీపీ ఎమ్మెల్యే మొత్తం చంద్రబాబు గారు కొనేసిన జగన్మోహన్ రెడ్డి గారి నిజంగా కమిట్మెంట్ ఉంటే ప్రజల మీద ఒక్కడే వెళ్ళాలి అసెంబ్లీకి. మొత్తం శ్రీమంతి రాని కాలేదు ఆయనకి. మాకు కూడా ఆయన మాట్లాడే హక్కు కూడా మాకు కూడా. కూర్చొని ఎమ్మెల్యే కొనేసా నేను ఎలా బహిష్కరిస్తానంటే బహిష్కరించడం, మీరెవరు బహిష్కరించడం?
మీరు మీరిచ్చే రాజ్యాంగానికి మీరు ఇచ్చే గౌరవం ఏంటి? రాజ్యాంగానికి ఇదిగా మీరు గౌరవం ఇచ్చే గౌరవం. మనం ఎందుకు ప్రామిస్ చేశారు మీరు వెళ్ళి? మేము చాలా మేము అన్ని రాజ్యాంగబద్ధంగా ఉంటాం, రాజ్యాంగబద్ధం, రాజ్యాంగం గౌరవించి రాజ్యాంగాన్ని గౌరవించడం అంటే మీరు వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళాలి. చంద్రబాబు గారు చేసింది ఏమన్నా మన ఒక గ్రేట్ అప్రిషియేట్ చేసే పని కాదు, చాలా నీచమైన పని. మేము దీనినే ఖండిస్తా ఉన్నాం. అలాగే ఉదాహరణకి రావెల కిషోర్ బాబు గారు కూడా janasena party లో జాయిన్ జాయిన్ అవుతున్నప్పుడు ఆయన ఎమ్మెల్యే పదవిని రాజీనామా చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని, ప్రాథమిక సభ్యత్వాన్ని రాజీనామా చేశారు. మేము ఇంత పకడ్బందీగా రాజ్యాంగాన్ని గౌరవించి, రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారిని గౌరవించే వ్యక్తి కాబట్టి ఇలా తీసుకొచ్చాం. మీరెక్కడ అంబేద్కర్ గారిని గౌరవిస్తారు? అంబేద్కర్ గారు కూడా వేసి కులాభిషేకాలు చేస్తే సరిపోదు. ఆ స్ఫూర్తిని సంపూర్ణ janasena party పార్టీ కాబట్టి రావెల కిషోర్ బాబు గారు ఎమ్మెల్యే ఇంకా ఆరు నెలలు ఉండగా వదిలేసుకొని వచ్చేసారు. మరి చంద్రబాబు గారి గురించి చేయలేకపోయారు. దీన్ని మరి మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. ఇవన్నీ మనం చూడాలి. ఎందుకంటే ఇది మేము ఈ కైండ్ ఆఫ్ పొలిటికల్ ప్రాసెస్ మేము వ్యతిరేకం. ఈవెన్ చంద్రబాబు చేసిన చాలా తప్పది, కానీ దాన్ని వాళ్ళు చేసినా కానీ మేము మొండి ప్రజల కోసం ఎన్నుకుంటే సపోర్ట్ అదే పదే పదే చెప్తున్నాం. మీరు అసెంబ్లీని షట్ చేసినంత మాత్రాన మీరు కూర్చోబెట్టి ఏం సాధించేది ఏమో, ప్రజా సమస్యలు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు మేము మాట్లాడుతాం. అలాగే మేము రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేసినప్పుడు నాకు రెండు వేల తొమ్మిదిలో పొలిటికల్ పార్టీ స్టార్ట్ అప్పటి రాజకీయ ప్రస్థానం అప్పుడు మేము రెండు వందల ఎనభై నాలుగు నుంచి రెండు వందల ఎనభై సీట్లు పోటీ చేయగలిగారు. అంత కెపాసిటీ ఉంది ఆ రోజు. రాష్ట్ర విభజన తర్వాత నాకు ఒక టఫ్ ప్రాసెస్, అంటే యువతలో అభిమానం ఉంది, ఏదో మాట్లాడాలన్నదో ఉండదు. ఎందుకంటే ఒక అసలు ఒక ప్రత్యేక పరిస్థితుల్లో janasena party పెట్టారు. ప్రతి మీకు తెలుసు, గెలిచే సత్తా ఉందా లేదో మాకు తెలియదు. కానీ రెండు వేల పద్నాలుగులో పెట్టినప్పుడు మాట్లాడగలిగే సత్తా ఉంది, పోటీ పోటీ చేయగలిగే సత్తా ఉంది మాకు ఆ రోజు. అంటే మీకు దృష్టికి తీసుకొస్తుంది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఆ రోజున మేము మన రేషియో తీసుకుంటే దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు శాతం ఓట్లు సంపాదించగలిగాం. బట్ అది ట్రాన్స్లేట్ అవ్వలేకపోయింది. దాదాపు ముప్పై ఐదు నలభై సీట్లు వెయ్యి పదిహేను వందల సీట్లు కోల్పోయాం ఆ రోజు. సో మన బలమైన ఓట్ పర్సంటేజ్ ఉంది. కాకపోతే విన్ లెవెల్ అయిందా అని మనం ఎన్ని అనుకున్నా కానీ ఆ రోజుల్లో ఉన్న పరిస్థితి, ప్రత్యేక పరిస్థితికి మేము janasena party టీడీపీ కానీ బీజేపీ అలయన్స్ సపోర్ట్ చేస్తే betterment of the state, constructive politics చేద్దాం, not destructive politics చేసాం. ఆ రోజు నేను అనుకుంది స్లోగా ఎదుగుదాం పార్టీకి. నేను ఒక ఇంక్రిమెంటల్ మేనర్లో నేను ఆ రోజున అలయన్స్ పెట్టుకున్నప్పుడు మేము అడిగింది ఏంటంటే కన్స్ట్రక్టివ్గా మన స్టేట్ ప్రోగ్రెషన్ తీసుకో, స్టేట్ డెవలప్మెంట్ ఉండాలని ఆశించాం.
ఆ దృష్టిలో అలా కంటిన్యూ అయితే ఈ రోజున ఒక రోజు మనం చేసినాం, అదే అలయన్స్ కంటిన్యూ అవుతుంది అనుకున్నాం. బట్ అందులో మన what ever circumstances ముందుకు వెళ్ళలేదు కాబట్టి ఈ రోజున మాకు ఎన్ని చోట్ల మొత్తం సంపూర్ణంగా ఒక చోట ఎంత బలం ఉంది అన్నిటికంటే మా బలం బలాబలాలు తెలుసుకోవడానికి అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నూట ఇరవై స్థానం ఒకసారి ఎందుకు పర్పస్ కూడా ఏంటంటే అది మా స్థానం కాకపోయినప్పటికీ మా లీడర్షిప్ని పెంచడానికి, యూత్ని ఎంపవర్ చేయడానికి, యూత్కి పోరాటం తెలియజేయడానికి, యూత్ తాలూకు ఫైటింగ్ స్పిరిట్ తీసుకురావడానికి కూడా లీడర్షిప్ డెవలప్ చేయడానికి కూడా డెబ్బై స్థానంలో పోటీ చేస్తాం. అలాగే మనీ ప్రభావం గురించి అడిగారు. మనీ ప్రభావం అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోయాడు. మనీ ప్రభావం అయితే janasena party మద్దతు లేకుండా టీడీపీ ముఖ్యమంత్రి అయిపోయాడు చంద్రబాబు గారు. సో మనీ ప్రభావం అనేది ఒక పార్షియల్గా ఉంటుందే కానీ ఈవెన్చువల్గా ప్రజల అవసరాలు, ప్రజల తాలూకు సమస్యలు ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో అదే బలం తప్ప మనీ అనేది ఒక సెకండరీ వాస్తవం. Thank you sir, thank you very much. అందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం. జై హింద్. మీరు వచ్చారు బాబు సందీప్ ఎవరు తీసుకున్నారు?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.